వివరాలకు వెళ్తే హనుమాన్ జయంతి సందర్భంగా జగద్గిరిగుట్టలోని సల్సర్ హనుమాన్ దేవాలయంలో హిందూ భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఐడిపిఎల్ హనుమాన్ ఆలయం వరకు శోభాయాత్రలో పెద్ద ఎత్తున పాల్గొన్న హిందువులు పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇక వివరాలకు వెళ్తే హనుమాన్ జయంతి సందర్భంగా జగద్గిరిగుట్టలోని సల్సర్ హనుమాన్ దేవాలయంలో హిందూ భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఐడిపిఎల్ హనుమాన్ ఆలయం వరకు శోభాయాత్రలో పెద్ద ఎత్తున పాల్గొన్న హిందువులు పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
हमारी सब पे नजर, रामवीरों की तैयार है खबर, दूर दूर तक। శివాజీ చేతిలో మెరిసేంద్ర కత్తులం, ఎదురేమి వచ్చినా బెదరని వాళ్ళం, హిందుత్వం కొరకు పోరాడే మహావీరులం. సింగులం పులి పులిలా పెరిగిన భారతీయులం మేము, పద పదమంటే భయము లేని భగత సింగులం. ఎక్కరా తమ్మి ఎక్కరా ఎక్కరా, జై భవానీ అంటూ ముందడుగు వెయ్యర బిడ్డ. జై జై శ్రీరామ్.
సరూర్నగర్ త్రివేణి పాఠశాల ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డేని ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఆనందంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో విద్యార్థులు రంగురంగుల దుస్తులతో ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్య అతిథిగా మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ హానా ఠాకూర్ పాల్గొని కార్యక్రమం ఆద్యంతం వీక్షించి శ్రీ త్రివేణి పాఠశాల విద్యార్థుల భవిష్యత్తుకు పెద్దపీట వేస్తుందని కొనియాడారు. నేటి సమాజంలో పిల్లలకు మంచి చెడులను గుర్తించే నైపుణ్యాలను తెలిపే బాధ్యత తల్లిదండ్రులది, టీచర్లది అని తెలియజేశారు. ఎక్స్ట్రా యాక్టివిటీస్ కరిక్యులం పిల్లలకు చాలా ఉపయోగకరమని గుర్తు చేశారు. శ్రీ త్రివేణి పాఠశాలల చైర్మన్ శ్రీ గోవర్ధన్ రెడ్డి ఉపాధ్యాయుల కృషిని కొనియాడారు. విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అత్యంత ఉత్సాహభరితంగా విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. వీటిలో క్లాసికల్ డ్యాన్స్, పోచర్చి థీమ్తో చేసిన ప్రదర్శన, పిరమిడ్ స్వాగత నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ వేడుక ఒక జ్ఞాపకంగా మిగిలిందని విద్యార్థుల తల్లిదండ్రులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సునీల్, ప్రిన్సిపల్ యుగేశ్వరి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
From Oxford University Press, India. And today I'm invited in Sri Triveni School by Mr. Govardhan Reddy ji as a chief guest for graduate children.
It's always a pleasure to come to Triveni School. Triveni School has consistently and persistently has been working, and their efforts from the management has been immense to take care of the teachers' development, whereby we can see how students have confidently developed their performances on the stage today. And I'm so glad that Triveni School is also associated with Oxford Advantage curriculum, which is a very premium curriculum by the Oxford University Press. And this is a system where we collaborate with the school and give them a holistic and a continuous teaching and development process, which helps not only the teachers but also the students to become the 21st century prepared students. So thanks to, once again, my thanks to Govardhan Reddy sir and Triveni School. So nice of you to call me here today.
సినీ నటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి దంపతులకు బెదిరింపు రావడం కలకలం రేపింది. చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి మీకు నరకం అంటే ఏంటో చూపిస్తా అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. చంద్రశేఖర్ రెడ్డి విజయశాంతి సోషల్ మీడియా అకౌంట్ను మెయింటైన్ చేసేవాడు. సోషల్ మీడియాలో విజయశాంతిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తానని నమ్మబలికాడు. దీంతో చంద్రశేఖర్ రెడ్డిని నమ్మి పెద్ద మొత్తంలో విజయశాంతి దంపతులు డబ్బులు ఇచ్చారు. సోషల్ మీడియా అకౌంట్ను మెయింటైన్ చేయకుండా వదిలేయడంతో పాటు ప్రశ్నించినందుకు నరకం అంటే ఏమిటో చూపిస్తానంటూ విజయశాంతి దంపతులపై బెదిరింపులకు పాల్పడ్డాడు. విజయశాంతిని బెదిరిస్తూ చంద్రశేఖర్ రెడ్డి SMS మెయిల్స్ను పంపాడు. దీంతో విజయశాంతి అతడిపై బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కర్మన్ ఘాట్లోని హనుమాన్ ఆలయం నుండి ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. తాడ్బండ్ ఆలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఉదయం నుండి హనుమాన్ దర్శనం కోసం బారులు తీరారు భక్తులు. కర్మన్ ఘాట్లోని హనుమాన్ ఆలయం నుండి ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. తాడ్బండ్ ఆలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఉదయం నుండి హనుమాన్ దర్శనం కోసం బారులు తీరారు భక్తులు.
బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
వెహికల్స్ ఎవరు నడవద్దు, ఎవరు కూడా నడవేసి నడిచేటువంటి ప్రయత్నం చేయాలి. దయచేసి అందరూ కూడా వెహికల్స్ మధ్య వెహికల్స్ పెట్టండి. మరికొద్ది క్షణాల్లో స్పీడ్ అందుకుంటుంది ఈ యాత్ర.
కర్మాన్ ఘాట్ నుండి ప్రారంభమైన వీర హనుమాన్ విజయ యాత్ర hyderabad సైదాబాద్ మీదుగా జై శ్రీరామ్ నినాదాలతో డీజే పాటల నడుమ కొనసాగింది. South East Zone DCP Kantilal Patil ఆధ్వర్యంలో 200 మంది పోలీసు బందోబస్తు నడుమ యాత్ర కొనసాగింది. కర్మాన్ ఘాట్ నుండి ప్రారంభమైన వీర హనుమాన్ విజయ యాత్ర hyderabad సైదాబాద్ మీదుగా జై శ్రీరామ్ నినాదాలతో డీజే పాటల నడుమ కొనసాగింది. South East Zone DCP Kantilal Patil ఆధ్వర్యంలో 200 మంది పోలీసు బందోబస్తు నడుమ యాత్ర కొనసాగింది.
రెడ్డి గారు మనందరికీ నేతృత్వం వహించేటువంటి నాయకులు శ్రీ రవీందర్ రెడ్డి గారి నేతృత్వంలో పడ్డ ఈ సైదాబాద్ ప్రాంతం ఉండేటువంటి అనేక మరి హిందూ దేవాలయాల హనుమాన్ చాలీసా పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణము ఒక్క నిమిషంలో ముగించాలి.
रघुपति की बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस बदनो मनोज जगावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि।
ఉన్నటువంటి ఒక శ్రద్ధాబాద్ సుమారుగా కార్పొరేటర్ గారు కొత్తకాపు అరుణా రవీందర్ రెడ్డి గారు
హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు. హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డ్రోన్ కెమెరాలు మరియు సీసీ కెమెరాలు హనుమాన్ జయంతి ర్యాలీని పరిశీలించారు పోలీసు అధికారులు. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డ్రోన్ కెమెరాలు మరియు సీసీ కెమెరాలు హనుమాన్ జయంతి ర్యాలీని పరిశీలించారు పోలీసు అధికారులు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శంకర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల కవిత మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను పార్ట్ టైం పొలిటీషియన్ అనడం బాధాకరమన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని, లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉన్నావు మర్చిపోయావా కవిత అని గుర్తు చేశారు. మీరు ఈ విధంగా మాటలు మాట్లాడడం సిగ్గుచేటు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మా పని మేము చేస్తున్నాం. మమ్మల్ని పదే పదే గెలకడం మంచిది కాదు. మీ ఇద్దరు జైలు పక్షులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ప్రజలు పట్టం కట్టడంతోనే మా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మీడియాలో హైప్ కావాలంటే తీహార్ జైలు గురించి మాట్లాడు, మా అధినేత గురించి కాదు. కల్వకుంట్ల కవిత మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు బహిరంగ క్షమాపణ కోరారు.
ఇంకోసారి ఈ రకంగా మాట్లాడితే పరిస్థితి ఇంకో రకంగా ఉంటుందన్నారు.
ప్రజల సంక్షేమం గురించి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తారు. మీరేమో టీఆర్జీఎల్ గురించి డబ్బులు సంపాదించడానికి మీరు రాజకీయాలు ఫుల్ టైం రాజకీయాలు చేస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు ఈరోజు యావత్తు దేశం మీ వైపు చూసేలాగా చేసుకోరు. ఒక లిక్కర్ స్కామ్లో కవిత మేడం గారు, మీరు కూడా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి నోరు జారీరంటే మొన్నటికి మొన్న గతంలో కూడా ఏపీలో ఇదే రకంగా వచ్చినోడు ఇష్టం వచ్చినోడు, పనికి వచ్చినోడు పనికి రానోడు మాట్లాడినందుకే ఇలా దిక్కు దివాలు లేకుండా 10 సీట్లకు పరిమితం అయిపోయారు. మీరు ఖబర్దార్ చెప్తున్న కవిత గారు, మీరు ఈ రకంగా మీరే కాదు ఇంకెవరైనా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే ఇదే రకంగా స్పందన ఉంటుంది, ఇంకో రకం కూడా ఉంటుంది. మీరు అనుకున్నట్టు 10 ఏళ్ళు అయిపోయింది ఇక్కడ పార్టీ పెట్టి మేము, జనాలు పెరిగిర్రు, కార్యకర్తలు పెరిగిర్రు, లక్షలాది మంది జన సైనికులు యావత్తు తెలంగాణలో ఉమ్మడి 10 జిల్లాలలో మాకు అండగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మీరు ఏదైనా మాట్లాడాలంటే రాజకీయంగా మాట్లాడండి. ఆయన ఎంతవరకు సర్వీస్ చేసిండు, పొలిటికల్ అంటే పొలిటికల్ ప్రాసెస్లో సర్వీస్ ముందుండాలి. మీరేం చేస్తున్నారు? ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, తర్వాత మీరు వెనకేసుకోవడం, జైలుకి వెళ్ళడం, అటువంటి కాదు తల్లి. సర్వీస్ ఫస్ట్, తర్వాత నెక్స్ట్ మీ గురించి ఆలోచించుకోవాలి. దయచేసి ఇంకోసారి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి జాగ్రత్త మాట్లాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ శంభీపూర్లోని కార్యాలయంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, వివిధ కాలనీల సభ్యులు, సంఘ సభ్యులు మరియు తదితరులు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలు సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. వారు సానుకూలంగా స్పందించి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో జరగబోయే శుభకార్యాల వేడుకల్లో పాల్గొనాలని పలువురు ఆహ్వాన పత్రికను అందజేశారు. గాజుల రామారంలో శ్రీ భక్తాంజనేయ స్వామిని దర్శించుకున్న మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారంలో మాజీ ఎమ్మెల్యే congress party రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ శ్రీ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పండితుల వేదమంత్రాల మధ్య స్వామివారి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా కూనా శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా గాజుల రామారంలోని శ్రీ భక్తాంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అనుగ్రహం, స్వామివారి చల్లని దీవెనలు నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సారా నాగేంద్ర వర్మ, యామ్ సాగర్, గోమారం లక్ష్మారెడ్డి, రామకృష్ణ, యశ్వంత్ రెడ్డి, సుజీత్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవికిరణ్, సాయి కిరణ్ రెడ్డి, హేమంత్, శ్రీరాములతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. వానరసేన ఆధ్వర్యంలో ప్రతాప్ నగర్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు టీఏఎంఆర్పిఎస్ ఫౌండర్ ఇటుక రాజు. హనుమాన్ జయంతి వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. వెంకటేశ్వర కాలనీ డివిజన్ పరిధిలోని పంజాగుట్ట ప్రతాప్ నగర్ బస్తీలో వానరసేన అధ్యక్షుడు నల్లా శివ ఆధ్వర్యంలో శనివారం హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. బస్తీలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమాన్ని టీఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుకరాజు, సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్ల శివ మాట్లాడుతూ ప్రతి ఏటా తాము హనుమాన్ జయంతిని వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 2000 మందికి అన్నదానం చేసినట్లు ఆయన తెలిపారు. సాయంత్రం నిర్వహించిన హనుమాన్ శోభాయాత్ర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సంకల్ప సంస్థ అధినేత రాజేష్, అశ్విని, శాంతికుమార్, శివకుమార్, అజయ్, మధు, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ్ జానకి
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఈరోజు పంజాగుట్ట ప్రతాప్ నగర్లో ఆంజనేయ స్వామి జయంతిని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి నిర్వాహకులు 10 సంవత్సరాల నుంచి నల్ల శివ నాయకత్వంలో మరి అశ్విను, మరి సాయి, మరి అదేవిధంగా శివ, రాజేషు మరియు ఇంకా పెద్దలందరూ తనతో పాటు హనుమంతునికి వారణ సైన్యం ఎలాగైతే సపోర్ట్ చేస్తుందో ఆ రకంగా వీళ్ళందరూ కూడా కలిసి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి సుమారుగా 2000 పైన జనాలకి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. మరి రామునికి అత్యంత ప్రేమగల్లైనటువంటి హనుమంతుని జయంతిని మనం ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఐక్యతను చాటేటువంటి మనం ఒక హిందువులుగా హిందూ సాంప్రదాయాన్ని మరి మనము హనుమంతుని జయంతిగా ఈరోజు ర్యాలీలు తీయడం అనేది కూడా మన ఐక్యతకు, భారతదేశంలో హిందువుల ఐక్యతకు ఒక మన ఐక్యతగా గుర్తింపుగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. హనుమంతుడు మనకే దేవుడు కాదు, దేవుళ్ళ అంటే మన ప్రాణాలను కాపాడే దేవుడు కాదు, హనుమంతుడు దేవుళ్ళ ప్రాణాలను కాపాడేటువంటి ఆ దేవుడు అతను. సీతమ్మ వారికి అక్కడ వనవాసం తీసుకెళ్ళినప్పుడు వనవాసం నుంచి విడిపించుకొచ్చినటువంటి ఆ దేవుడు మన హనుమంతుడు. మరి రాముడు ఆయన యుద్ధంలో బాణం తగిలి పడిపోయినప్పుడు చనిపోయిండని చెప్పి చెప్తే ఆయన సంజీవిని కోసం వెళ్ళి సంజీవిని తీసుకొచ్చి మరి లక్ష్మణ్ని కూడా రక్షించినటువంటి హనుమంతుడు. మరి హనుమంతుని పూజ చేయడం అంటే మానవులకు శక్తినిచ్చేటువంటి ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామి ఆయన బలశాలి కాబట్టి ఆయన బలం ఆయనకు తెలియనప్పుడు ఆయన బలాన్ని ఆయనకు తెలిపే విధంగా అప్పుడు లంకలో యుద్ధం చేసి రావణాసురుడి దగ్గర నుంచి సీతమ్మను విడిపించుకొచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇదే విధంగా హిందూ సాంప్రదాయాన్ని కాపాడడానికి మేమంతా ఐక్యతగా ఉన్నాం హిందువులు అంటే హిందువులు మనం చెప్పడానికి హనుమాన్ జయంతి కానీ మరి మిగతా మన జయంతి కార్యక్రమాలు ఏవైతే భగవంతులే మనం చేస్తూ ఉంటామో వాటన్నిటిని కూడా ఐక్యతగా చేస్తే చాలా బాగుంటుంది. దేశ రక్షణ కోసం మనం ఖచ్చితంగా హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలంటే ఇటువంటి జయంతి, హనుమాన్ జయంతి కానీ రాముని జయంతులు కానీ మరి అదేవిధంగా ఇంకా వచ్చే జయంతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
చీరల దొంగతనానికి పాల్పడుతున్న గ్యాంగ్ను అరెస్ట్ చేశారు మియాపూర్ పోలీసులు. మియాపూర్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి చీరల దొంగతనాలకు పాల్పడుతున్నారని, సేల్స్ పర్సన్స్ తక్కువగా ఉన్న షాపులో చీరలు చోరీ చేస్తున్నారని చెప్పారు. 50 నుంచి 100 మంది గ్యాంగ్గా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నారు. చోరీలు చేసిన చీరలను విజయవాడలో బస్టాండ్ సమీపంలో అమ్మేస్తున్నారు. ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా చాలాసార్లు ఈ గ్యాంగ్ను అరెస్ట్ చేశారు. యశోద అనే ఆమెపై 14 కేసులున్నాయి. అయినా తీరు మారలేదు. ఈ గ్యాంగ్లో అందరిపై 5కు పైగా కేసులు ఉన్నాయి. 10 నుండి 50 వేల రేటు వరకు ఉన్న చీరలు దొంగతనం చేస్తారు. తక్కువ రేట్లో విజయవాడలో అమ్మేస్తారు. ఇనోవా కారులో తిరుగుతారు. రెక్కీ చేసిన తర్వాత దొంగతనం చేస్తారు. దొంగతనం చేశాక యాదగిరిగుట్ట వెళ్తారు. 2 లక్షల విలువ చేసే చీరలను స్వాధీనం చేసుకుని 7 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
పోలీస్ స్టేషన్లో నిన్న ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఉమెన్ టీమ్ గ్యాంగ్, ఇది వాళ్ళు ఏం చేస్తారంటే గత 10-15 సంవత్సరాలుగా వాళ్ళు ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇట్లా డిఫరెంట్ ప్లేస్లకు వెళ్ళడం, వెళ్ళేసి షాపులు ఏవైతే ఉంటాయో అక్కడ ఎవరైతే సేల్స్ పర్సన్స్ తక్కువ ఉంటారో అటువంటివి ఐడెంటిఫై చేసుకుంటారు. చేసుకొని ఆ షాప్లోకి వెళ్ళి అక్కడ ఉన్న సేల్స్ మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కానీ యాజమాన్యంలో ఎవరైతే ఉంటారో అక్కడ కౌంటర్లో వాళ్ళని డైవర్ట్ చేస్తారు. వాళ్ళకి వేరే మాటలు చెప్పి అవి తీయమని ఇవి తీయమని చెప్పేసి వాళ్ళకి డైవర్ట్ చేసి వీళ్ళు అక్కడ ఉన్న శారీస్ని దొంగతనం చేయడం ఉంటుంది. అవి ఎట్లా అంటే మామూలుగా ఈ ఇన్సైడ్ ఏవైతే వేసుకుంటారో దానికి సపరేట్గా ప్యాకెట్స్ చేసుకుంటారు. ప్యాకెట్ చేసుకొని వీళ్ళు 5 మంది వెళ్ళి అక్కడ ఉన్న సేల్స్ మెన్ కన్ఫ్యూజ్ చేసి వాళ్ళని మాయ మాటలు పెట్టి మభ్యపెట్టి వాళ్ళు ఇవి దొంగతనం చేయడం చేస్తూ ఉన్నారు. వీళ్ళు నెలకి 4-5 దొంగతనాలు చేస్తారు డిఫరెంట్ ప్లేస్. నేను hyderabad అని కాదు, మీకు ప్లేస్లో కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు విజయవాడ నుంచి ఆపరేట్ చేస్తారు. వీళ్ళు గ్యాంగ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 50 నుంచి 100 మంది టీం మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ డిఫరెంట్ గ్యాంగ్స్. ఒక 5 మంది ఇటు పోతారు, ఒకసారి నెల్లూరు వీళ్ళ టీం hyderabad వస్తే మిగతా టీమ్స్ వేరే చోటికి పోవడం, ఇట్లా ఆపరేట్ చేస్తుంటారు. ఈ హై ఎండ్ చీరలు అంటే ఫస్ట్ hyderabad కి వచ్చిన తర్వాత షాప్ సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆ షాప్లోకి వెళ్ళి ఇందాక చెప్పినట్టుగా డైవర్ట్ చేయడం, ఆ చీరలు దొంగతనం చేయడం చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు రిటర్న్ విజయవాడ పోయిన తర్వాత ఈ చీరలన్నీ ఏం చేస్తారంటే అక్కడ లోకల్ షాప్, లోకల్గా అక్కడ బస్ స్టాండ్లో కానీ ఆ కనకదుర్గం గుడి ఏదైతే టెంపుల్స్ ఉంటాయి ఆ టెంపుల్స్ దగ్గర రద్దీ ఉండే ప్రాంతాల్లో వెళ్ళి వీళ్ళు ఆ శారీస్ని తక్కువ ప్రైస్లో అమ్మేయడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా వీళ్ళు ఈ దానికి ఇటువంటి దానికి అలవాటు పడి గత కొన్ని సంవత్సరాలుగా, గత 15-20 సంవత్సరాలు వీళ్ళు అదే పని మీద జీవనం సాగిస్తున్నారు. వీళ్ళ చుట్టాలు, వీళ్ళ బంధువులు, వీళ్ళ సంబంధించిన క్యాస్ట్ వాళ్ళందరూ ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు. కాబట్టి దీంట్లో వీళ్ళని చాలాసార్లు అరెస్ట్ చేయడం జరిగింది. ఒకళ్ళని 14 సార్లు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో యశోద అనేట ఆమెని, అలాగే తిరుపతమ్మ, వెంకటమ్మ అనేట వాళ్ళని 10 కేసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ వెంకటేశ్వర ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసిస్ట్ చేస్తుంటాడు మొగతను, అతను కూడా ఒక 5 కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. తమ వీళ్ళు అరెస్ట్ చేయగానే ఏంటంటే వాళ్ళు ఎంబడే చాలా చోట్ల కేసులు రిజిస్టర్ కాలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే పట్టుకోగానే ఎంబడే వాళ్ళకి అక్కడ వాళ్ళ శారీస్ రిటర్న్ చేయడం కానీ, వాళ్ళు లేకపోతే వాళ్ళ అమౌంట్ రిటర్న్ చేయడం కానీ ఇటువంటి చేస్తుంటారు. కాబట్టి ఆ షాప్ వాళ్ళు కూడా ఏంటంటే మా వాళ్ళ శారీస్ వాళ్ళకి వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు కంప్లైంట్ చేయకుండా వాళ్ళు కూడా.